Suman T V ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు నేను రమగారు కలిసి హైదరాబాద్ నుంచి సుమారుగా ఒక గంట ట్రావెల్ చేసి రంగారెడ్డి జిల్లా పెంజర్ల గ్రామంకి వచ్చామండి. ఇక్కడ ఒక విశిష్టత ఉంది. అదేంటంటే శ్రీదేవి భూదేవి సమేత స్వయంభూ శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయానికి వచ్చాము. స్వయంభూ అనగానే పర్సనల్గా నాకు చాలా అంటే ఖచ్చితంగా దర్శించుకోవాలనిపిస్తుంది. ఇక రమగారి సంగతి అయితే చెప్పనక్కర్లేదు. అందులోనూ పద్మనాభ స్వామి అనేసరికి ప్రత్యేకంగా వెళ్ళి దర్శించుకోవాలి అనే ఒక ఆశతో ఇక్కడ దాకా వచ్చామండి. ఏం రమగారు?
అవునమ్మా, దూరం నుంచి వస్తుంటే ఆసక్తికరంగా ఉంది. పైగా మీరు అనంత పద్మనాభ స్వామి అనగానే మనకి చాలా విశేషమైన వాడు కదా. మనం అనంత పద్మనాభుడు అనగానే మన కేరళ గుర్తొస్తుంది.
అవును
తర్వాత మనకి తెలంగాణలో ఉన్న అనంతగిరి ఒకటి, స్వామివారు కూడా చాలా ప్రత్యేకమైన వాడు కదా.
అవును రమగారు.
అయితే అనంత పద్మనాభుడు మనం పెద్ద స్వరూపంలో చూస్తాం కేరళలో కదా, ఇక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడ దాకా
అంటే ఈ చివర అక్కడ దాకా ఒక అంటే ఒక భాగాన్ని చూడాలంటే ఒకవైపు, ఇంకొక భాగాన్ని చూడాలంటే ఇంకొక వైపుకి వెళ్ళి చూస్తాం.
ఇంకోవైపు వెళ్ళాలి. అయితే అనంతగిరిలో ఏమో మనం స్వయంభూగా ఉన్నటువంటి సాలగ్రామ శిలా స్వరూపంలో ఉన్న అనంత పద్మనాభ స్వామిని చూస్తాం.
అవును
ఇక్కడ స్వామివారు ఒక శిలా స్వరూపంలో చెక్కబడి, అంటే స్వయంభూగానే వీరికి లభించారని చెప్పి చాలా పురాతనమైందని విని ఒకసారి చూద్దాం. కంటితోటి చూస్తే వచ్చే సంతోషం వేరేగా ఉంటుంది. మనం కథలు చదువుతాం, వింటాం, టీవీలలో చూస్తాం, చూస్తే చూసినట్టే ఉంటుంది.
అవును అవును.
కానీ మనం క్షేత్రంలోకి వచ్చి స్వామిని నేకెడ్ ఐతోటి మన మాంసనేత్రంతో దర్శిస్తే ఆ వచ్చే సంతోషము, ఆధ్యాత్మిక అనుభూతి వేరుగా ఉంటాయి. ఆ అవకాశాన్ని తీసుకోవటానికే ఇవాళ ఇంత దూరం వచ్చాం పొద్దున్నే.
నేను కీర్తి ఒకసారి వచ్చాం రమ్మగారు ఆల్రెడీ ఇంతకుముందు. అప్పటికి రీకన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది టెంపుల్కి.
అదే అదే
ఆ రోజే అనుకున్నాం ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకురావాలి, మీకు చూపించాలని అనిపించింది నాకు. ఆ రోజు నాకు ఇక్కడ పూజారులు చెప్పింది ఏంటంటే రమ్మగారు, ఎవరైతే పెళ్ళి కాదో వాళ్ళు వచ్చి గనక ఇక్కడ స్వామివారిని చూసి వెళ్తే పెళ్ళి అవుతుంది, ఆ తర్వాత సంతానం కలుగుతుందంట.
కొడకలు
పెళ్ళయ్యి పిల్లలు పుట్టినాక మళ్ళీ వారిని తీసుకొచ్చి స్వామివారికి దర్శనం చేయించుతారట. అది ఇక్కడ ఆలయం యొక్క విశిష్టత. మనస్ఫూర్తిగా మనం ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనేది ఈ ఆలయం యొక్క నమ్మకం అట రమ్మగారు.
ఎక్కడైనా జయ ధర్మబద్ధమైన కోరికలు, క్షేత్ర మహాత్మ్యం కూడా ఉంటుంది.
అవును కదా.
ధర్మబద్ధమైన ఏ కోరికైనా భగవంతుడు తీర్చడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. కొన్ని చోట్ల స్వామి యొక్క సాన్నిధ్యం స్వయంగా ఉంటుంది.
అవును
అలాంటి ప్రదేశాలకు ఎప్పుడైనా వెళ్ళే అవకాశం వస్తే మాత్రం తప్పకుండా తీసుకోవాలి దాన్ని.
అవును. ఇది పెద్ద దూరంగా కూడా అనిపించింది రమ్మగారు. మనకి సిటీ నుంచి చూసుకుంటే ఒక యాభై లోపే, యాభై కిలోమీటర్ల లోపే వచ్చేస్తుంది.
అదే
మరి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందామా?
తప్పకుండా చేయ.
రమ్మగారు, స్వామివారిని దర్శించుకున్నాం. స్వయంభూని చూసినప్పుడు ఎట్లా అనిపించింది రమ్మగారు?
భలే క్యూట్గా ఉన్నాడు జయస్వామి, చాలా అందంగా ఉంది.
కదండి, అసలు అద్భుతంగా ఉందండి.
కపోలాలు గండస్థలాలు ఇట్లా పైకి ఉన్నట్టుండి, మొహం నవ్వు, కళ్ళు అవి ఒక చిన్న పిల్లవాడి ముఖంలాగా, స్వరూపం పెద్దదిగా బాగుంది, విశేషంగా ఉంది. మనం ఇక్కడ ఒక దేవాలయం దర్శనం చేసుకున్నాం. మొదట పెద్ద స్వరూపంలో అనంత పద్మనాభుడు శయనమూర్తిగా కనపడ్డారు కదా.
అవును అవును కనిపించారు.
పక్కన చెన్నకేశవ స్వామి ఉన్నాడు, అమ్మవార్లు ఉన్నారు, ఆంజనేయ స్వామి సన్నిధి ఉంది. అయితే వీరికి పక్కన ఉన్న ఈ పురాతన స్వయంభూ ఆలయం అంటే ఆలయంగా మనకు కనిపించట్లు ఒక మండపంలో ఉన్నారు స్వామి,
కదండి. ఆ కట్టడం కూడా అంటే మనకి రెగ్యులర్గా ఆలయాల్ని చూస్తున్నట్టుగా ఆ కట్టడం కనిపించలేదు కదా.
కనిపించలేదు. అంటే దీనికి పూర్వ చరిత్ర చెప్పుకోవాలి కదా జయ మనం. ఈ పెంజర్ల గ్రామంలో ఆవులు ఎక్కువగా ఉండేవాళ్ళు. వీళ్ళు అన్ని అసలు గ్రామంలో ఉన్న అన్ని వాళ్ళు, అంత అన్ని కులాల వాళ్ళకి ఆవులు ఉండేవి. ఎవరి ఆవులు వాళ్ళు తోలుకునే కాలం కదా.
ఓకే ఓకే.
అయితే ఆవులు తోలుకుని ఇలా అడవిలో, ఇదంతా అడవి ప్రాంతం అట, అడవిలోకి వెళ్తే వీళ్ళకి ఒక బాలుడు రూపంలో భగవంతుడు దర్శనం ఇచ్చాడు. ఒక పిల్లవాడు ఆకలిగా ఉంది, ఏదైనా ఇవ్వమంటే ఒక మామిడి వంశానికి చెందిన ఒక ఆయన మాత్రం పెద్ద మనిషి, ఒక పెద్దవారు పాలు తీసి ఆవు పాలు ఇచ్చారు పిల్లాడికి.
ఆహా. ఆ పిల్లవాడికి.
ఆ పాలు తాగి అక్కడే కాసేపు ఉన్న తర్వాత పడుకుంటానన్నట్ట ఆ బాలుడు రూపంలో ఉన్న ఆయన.
ఆహా.
పడుకుంటానంటే పిల్లవాడు పడుకుంటాడులే అని ఇక ఒక చెట్టు కింద పడుకోమన్నారు.
వాళ్ళు వెళ్ళిపోయారు ఆవులు తీసుకొని.
వీళ్ళేమో ఆవులు తోలుకుంటూ వెళ్ళిపోయారు. సాయంకాలం వీళ్ళు తిరిగి వచ్చేసరికల్లా ఆ బాలుడు ఏ ప్రదేశంలో పడుకున్నాడో అక్కడ ఒక విగ్రహం కనపడిందట వాళ్ళకి.
ఓహో.
కనపడింది ఏమిటి, పద్నాలుగు తలల శేషుడు పైనుంచి పట్టినట్టు శయనమూర్తిగా ఉన్న అనంత స్వరూపం. పాదాల దగ్గర శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఇద్దరు కూర్చున్నది. ఒక ఎంత ఉంది అది, అంత ఇంత విగ్రహం అనుకో.
అవును అవును.
వాళ్ళకి అర్థం కాల, ఒక వెలుగు కనపడుతోంది.
ఆ విగ్రహంలో నుంచి.
వాళ్ళు పొద్దున విగ్రహంలో నుంచి ఈ బాలుడు రూపంలో ఉన్న ఆయన వాళ్ళకి ఇంకా బాలుడుగా కనపడలేదు, ప్రతిమ మాత్రం కనిపించింది. ఆ రోజు మరుసటి రోజున ఈ గ్రామస్తులు ఒకరికి స్వప్న దర్శనం ఇచ్చి, స్వామి నేను అనంత పద్మనాభుణ్ణి, మీ గ్రామాన్ని రక్షించడానికి ఆకలి తీర్చినందుకు ఇక్కడ నిలబడిపోయాడనమాట.
అబ్బా
నువ్వు గమనించు, ఎక్కడ ఆవులుంటే అక్కడ భగవంతుడు ఉంటాడు ఖచ్చితంగా.
కదా రమ్మగారు.
మనం తిరుమల వెంకటేశ్వర స్వామి వారి చరిత్ర చెప్పుకుంటామా, ఆవు వచ్చి పాలు వదిలిపెట్టింది పుట్టలో.
అవును అవును.
ఎన్ని దేవాలయాల చరిత్రలోనో మనం చూస్తాం, ఎక్కడ ఆవులు విశేషంగా పూజించబడతాయో లేదా సేవించబడతాయి. ఆవుని పూజ అంటే నువ్వు రోజు పసుపు రాసి బొట్టు పెడితేనే కాదు, దాని అనుదినమైన ఆహారానికి ఏ ఇబ్బంది లేకుండా చేసే చోట ఖచ్చితంగా భగవద్విలాసం ఉంటుంది.
ఉమ్. చూసుకుంటే ఉమ్.
మన దేవాలయాలు ఎన్నో అట్లా కనపడతాయి. ఈ దేవాలయం కూడా అదే చరిత్రలో కనపడుతుంది. ఆ స్వరూపానికి వాళ్ళు ఏం చేశారు మరి, ఆ కాలం నాడు వాళ్ళకి చేతొచ్చింది ఒక చిన్న కట్టడంలాగా కట్టుకుని స్వామిని సేవించుకునేవారు. కాలక్రమాన అది కొంత మరుగున పడింది. అయితే ఇటీవల మనం పక్కన ఇంకో దేవస్థానం చూసాం కదా, ఇది ఒక పాతిక ముప్పై సంవత్సరాల క్రితమే ఒకరు తమ సంతోషం కోసం స్వామివారినే తీసుకురావాలనుకున్నారట.
ఆ. ఆ.
అక్కడ కనపడిన అనంత పద్మనాభ స్వరూపాన్ని కదిపినప్పుడు ఒక పెద్ద ఐదు తలల నాగు అడ్డం పడిందట.
ఆహా, అంటే ఆయన ఇంకా అక్కడ ఉండటానికి ఇష్టపడినట్టున్నారు.
స్వరూపాన్ని కదపనివ్వలేదు, ఇష్టపడ్డాడు. ఆ ప్రదేశంలో నుంచి యువతలకి రావలేదు రాలేదు.
ఆ. ఆ.
అందుకని పక్కన ఈ దేవాలయాన్ని కట్టించారు. ఇక్కడ చెన్నకేశవ స్వామిని, తర్వాత అనంత పద్మనాభ స్వామి స్వామివారిని ప్రతిష్ఠ చేసుకుని వారే పూజించుకుంటూ ఉండేవారు. అయితే ఇటీవల దీన్ని డెవలప్ చేయడానికి పూనుకున్న అనిత గారు, తర్వాత ఇంకా ఇతరులు ఎంతమంది సహాయం చేశారో.
ఉమ్.
దైవ కార్యం అనేసరికల్లా ఒక మనిషితోటి ఎప్పుడూ కాదు కదా, చాలామంది కూడి చేసి ఉండొచ్చు. స్వామివారిని ఏం చేశారంటే కళాపకర్షణ చేసి వారిని మళ్ళీ సరిగ్గా ఒక చిన్న పెద్ద మందిరంలోకి దర్శనానికి వీలుగా ఉండేలాగా ఏర్పరిచి పెట్టడం వల్ల మనం బాగా చూడగలుగుతాం.
ఉమ్. అవును
ఆవిడ చెప్పింది అయితే ఒక చిన్న గుహలాగా ఉంది, వంగి వెళ్ళాలి, చిన్న కట్టడం అని చెప్పారు.
అవును.
అయితే ఇంతకు ముందు కాలంలో ఈ ప్రాంతానికి వచ్చిన భక్తులు ఎవరైనా ఆ పాతకాలపు కట్టడాన్ని చూసి ఉండొచ్చు.
ఆ.
ఇప్పుడు చూడు చక్కగా తెరిపిగా మనం హాయిగా నడుచుకుంటూ వెళ్ళి చక్కగా కళ్ళారా లోపలున్న స్వరూపాన్ని దీపాల వెలుగులో మనం ప్రతిమని పూర్తిగా చూడగలుగుతాం.
చక్కగా కన్నులారా చూడటానికి వీలుగా. ఉమ్.
ఏదైనా మనకి కంటితో చూస్తే వచ్చే సంతోషము దూరం నుంచి చూస్తే ఉండదు కదా.
అవునండి. అవును.
సో దగ్గర నుంచి చూడడానికి వెసులుబాటుగా ఏర్పరిచి పెట్టారు కాబట్టి ఈ పక్కన ప్రతిష్ఠ చేసిన దేవాలయము స్వామివారు స్వయంభువుగా ఏ స్వరూపంతో వెలిశాడో అదే స్వరూపాన్ని మనం చక్కగా చూడగలుగుతున్నాం.
ఉమ్. ఉమ్.
మీరు ఎప్పుడు కూడా ఆవుని సేవించండి, భగవంతుడు కరుణిస్తాడు.
ఖచ్చితంగా.
ఈ దేవాలయం మాత్రం మనకి ఖచ్చితంగా అదే విషయం చెప్తుంది.
అవును అవును.
స్వామి ముందట ఆవిడ చెప్పిన మాట కళాపకర్షణ చేశాక తొలుత కాలంలో అంటే ఈ దేవాలయం కట్టినప్పుడు ఆయన లేచి రాలా అక్కడి నుంచి, కానీ విశేషంగా చేయదలుచుకున్నాక చక్కగా పక్కన లేచి వచ్చేసి ఆ మొత్తం పూజ అంతా సరిగా పూర్తి చేయించి తర్వాత యజ్ఞాలు అవి చేయించుకుని మళ్ళీ ప్రజలకి అందుబాటులోకి రావడానికి సమయము చూసుకుంటాడమ్మా భగవంతుడు.
ఆ. ఆ, ఆ. పూజలు అందుకుంటున్నారు. ఆ.
ఆయన ఎప్పుడు ప్రకటించబడబడాలి అని అనుకుంటే ఆ రోజున ప్రకటిస్తాడు.
అంతే కదా రమ్మగారు.
దానికి కారణం ఎవరెవరు అవుతారో వాళ్ళ వాళ్ళ దశా విశేషాలు, ఏ జన్మలో చన్నో చేసుకున్న పుణ్యాలు, వాళ్ళ అమ్మలు కన్నా ఆ తల్లుల తాలూకు కడుపు సలవ, అవన్నీ వాటితోటి మనకి అట్లా అవకాశం లభిస్తుంది,
పుణ్యం. అంతే కదా రమ్మగారు. కానీ అంటే సేవ చేసే భాగ్యాన్ని ఆయనే కల్పిస్తాడేమో, ఇదిగో ఈ జన్మలో నువ్వు నాకు సేవ చేసుకో అని ఇస్తారేమో,
కల్పిస్తాడు. వ్యక్తులు చేసుకో అంటాడు, అదే మనకి ఆ అవకాశాన్ని భగవంతుడు ఇవ్వదలుచుకుంటాడు.
కల్పిస్తాడు.
ఆ ఇవ్వదలుచుకున్న అవకాశాన్ని సజావుగా సక్రమంగా చేయదలుచుకుని చేస్తే కనుక మరింత ముందుకు తీసుకెళ్తాం. మన సమాజం అంతా కూడా ఎట్లా ఉందంటే ఇప్పుడు ఆధ్యాత్మిక ధోరణిలోకి వెళ్తూనే మనం పాప పంకిలంలో పడిపోతున్నాం. అందులో నుంచి బయటికి రావాలంటే ఖచ్చితంగా మనకి దేవాలయాలు దేవాలయాలు చాలా అవసరము.
మన వంతుగా.
పురాతనమైన దేవాలయాల్ని ఎవరైతే ఉద్ధరించాలని అనుకుంటారో వాళ్ళకి అసలు ఎన్ని తరాలైనా వాళ్ళు అదృష్టవంతులుగానే ఉంటారు.
అవునండి, అవును.
ఆ పని చేయాలి ఎవరైనా. పురాతన దేవాలయాల్ని బాగు చేసేందుకు మన వంతు మనం కూడా అన్ని చోట్లకు వచ్చి దర్శనం చేసుకుంటే అందరికీ చేయాలనిపిస్తుంది కదా. కొంతకాలం క్రితం ఇక్కడ అసలు గుడి ఉందని కూడా ఎవరికీ తెలియదు.
అవునట,
ఇటీవల అందరం తెలుసుకున్నాము. పెద్ద దూరం కాదు, సిటీ నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్ యాభై కిలోమీటర్ల లోపల అనుకోండి.
అవును.
ఒకసారి వస్తే మాత్రం మళ్ళీ వదలలేనట్టుగా ఉంది. స్వరూపం ఎంత విశేషంగా ఉన్నారో అసలు ఆ శయనమూర్తిని చూస్తేనే ఒక ఆనందం వస్తుంది.
అలా కళ్ళు అలా అప్పచెప్పేసేయాలనిపిస్తూ ఉంది.
చాలా బాగుంది. స్వయంభూ స్వరూపం కూడా అయ్యవారు మహాముద్దుగా చాలా చక్కటి స్వరూపంలో ఉన్నారు. అవకాశం ఉన్న వాళ్ళు దర్శనం చేసుకోండి.
తప్పకుండా ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళకంట ఎవరు ఏది అనుకుంటే అది నిజమైన కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరటం, మళ్ళీ వాళ్ళు తిరిగి రావటం. పెళ్ళిళ్ళు కావాలన్నా, లేకపోతే విదేశాలకు వెళ్ళాలన్నా, మంచి కాలేజెస్లో సీటు రావాలన్నా, పిల్లలు సంతానం కలగాలన్నా, ఇట్లా ఏ కోరిక కలిగితే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నెరవేరిందని ఆవిడ ఎక్స్పీరియన్స్ చెప్తున్నప్పుడు నాకు
మరి ఇప్పుడు జనాలు చూడు ఎంతమంది వస్తున్నారు,
తర్వాత ఆలయ ఏర్పాట్లు కూడా చూడండి రమ్మగారు ఎంత తీర్చిదిద్దినట్లుగా.
చాలా బాగుంది దిద్దినట్టుంది. అంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్తే పురాతన దేవాలయాలకు వెళ్తే ఏ వెసులుబాట్లు ఉండవు, డ్రైగా ఉంటుంది, వెళ్తాము భోజనం దొరకదు,
అవును, స్వామి కోసమే వెళ్ళి చూసి వచ్చేస్తాం, కాసేపు కూర్చోవాలనిపించదు కదా రమ్మగారు.
చూ రాగలము. మనం మనుషులం కదా జయ, అవసరాలు రావా?
అదే
అవసరాలు వస్తాయి, ఆహార అవసరాలు, శారీరకమైన అవసరాలు, ఏవో ఇబ్బందులు వస్తాయి కదా. వాటికి ఏ ప్రాబ్లము లేదు, చక్కగా పర్ఫెక్ట్గా ఏర్పరిచి పెట్టారు. దూరం నుంచి వచ్చినా ఇబ్బంది లేదు, హాయిగా దర్శనం చేసుకో.
యాగశాలను ఒకటి ఏర్పాటు చేశారు, ధ్యాన మందిరం ఏర్పాటు చేయాలనుకుంటున్నారట. అలానే దూరం నుంచి వచ్చిన వాళ్ళకి వాష్రూమ్స్ ఎంత నీట్గా అనిపించినాయి అంటే, అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా పార్కు లాగా మంచి మంచి వృక్షాలన్నీ పెట్టి కాసేపు ఒక గంట రెండు గంటలు కూర్చోవాలి అనుకునే వారికి.
బాగున్నాయి కదా. కూర్చోవాలని చెట్ల నీడని కూర్చుని దండం పెట్టుకుని ప్రశాంతంగా వెళ్ళొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే లోపలికి వస్తుంటే చాలా ప్రశాంతంగా కూల్గా ఉంది. పురాతనమైన దేవాలయం అయినప్పటికీ కూడా డెవలప్మెంట్ వల్ల చాలా బెటర్ పొజిషన్లో బాగా కనపడుతుంది అనమాట.
అవును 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 అవును.
గ్రీన్గా ఉంది బాగా.
ఇది ఇదివరకు అడవి అని చెప్తా ఉన్నారు కదా రమ్మగారు, కానీ అది ఎక్కడ కూడా తీసిపోవట్లేదు నిజంగా అలాంటి వాతావరణాన్ని,
అంటే దీన్ని ప్రత్యేకంగా దేవాలయాన్ని ఇంచుమించు పార్క్ లాగా చక్కగా చేశారు. ముందు ప్రధానమైనది ఏంటంటే మనకి చుట్టూతా గ్రీనరీ కంటే సాన్నిధ్యం, దైవ సన్నిధి బాగుండటం చాలా ఇంపార్టెంట్.
ప్రశాంతత, ఆధ్యాత్మిక భావన, అంటే లోపలికి రాగానే అదొక ఫీల్ అనిపిస్తా ఉంది.
మనకు రావాలి కదా ఫీల్ రావాలి. పద్మనాభ స్వామి అనగానే మనకి సహజంగానే ఒక అనంత శయన స్వరూపం పడుకున్నట్టుగా శయనమూర్తిగా శయనమూర్తిగానే ఉన్నారు కదా.
కనిపిస్తారు,
మన స్వయంభూమూర్తి శయనమూర్తిగానే ఉన్నారు, ప్రతిష్ఠ చేయబడిన మూర్తి కూడా శయనమూర్తిగానే ఉన్నారు.
శయనమూర్తిగానే ఉన్నారు.
ప్రతిష్టా స్వరూపం కూడా ఎంత బాగున్నారు జయ, మహా చక్కగా ఉన్నారు, మంచి కళైన రూపం, చాలా బాగుంది.
అవును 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 అవును.
అవకాశం ఉన్న వాళ్ళు దర్శనం చేసుకోండి తప్పకుండా.